రాహుల్ గాంధీని సీరియస్గా వెటకారంగా విరుచుకుపడుతున్నారు నరేంద్ర మోడీ. తాజాగా నిన్న బర్ధమాను, కృష్ణనగరు, చైబాసా ప్రాంతాల్లో జరిగినటువంటి సభల్లో ఆయన తీవ్రస్థాయిలో వెక్కిరించారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి ఎన్నికల బరిలోకి దిగుతుండడం మీద ప్రధాని నరేంద్ర మోడీ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. డరోమత్, బాగోమత్, భయపడద్దు, దూరంగా పారిపోవద్దు అంటూ రాహుల్కు సూచించారు. కేరళలోని వయనాడులో పోలింగ్ పూర్తిగా కానీ కాంగ్రెస్ యువరాజు అక్కడి నుంచి పారిపోయి మరో స్థానం వెతుక్కుంటాడని ఇంతకుముందే చెప్పాను, నేను చెప్పినట్టే జరిగిందన్నారు. అట్లా కాంగ్రెస్ యువరాజు వయనాడులో ఓటమి తప్పదని గ్రహించి రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తున్నాడని గుర్తు చేశారు. గత ఎన్నికల్లో అమేధిలో ఓడిపోయిన రాహుల్ గాంధీ వయనాడుకు పారిపోయాడని, ఇప్పుడు అక్కడి నుంచి రాయ్బరేలీకి వచ్చాడని గుర్తు చేశారు. ఈసారి అమేధిలో పోటీ చేసే ధైర్యం లేక రాయ్బరేలీని ఎంచుకున్నాడని ఎద్దేవా చేశారు. భయపడద్దు అంటూ కాంగ్రెస్ నాయకులు తరచుగా ప్రజలకు చెప్తుంటారని, తాను అదే మాట ఇప్పుడు వాళ్ళకి చెప్తున్నానన్నారు. ఎక్కడైనా భయపడటం, దూరంగా పారిపోవడం ఆపేయాలని రాహుల్ గాంధీకి హితవు చెప్పారు. అదే సందర్భంలో ప్రజాదరణ కాంగ్రెస్ పార్టీ